ivf చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
World embryology day కూడా. సో సహజంగా ఫర్టిలిటీ అంటే చాలామంది ఓన్లీ డాక్టర్స్ అనుకుంటారు, but behind the scene lot of embryologist. ఈరోజు వరల్డ్ ఎంబ్రియాలజిస్ట్ డే అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మన ivf ల్యాబ్ అనేది ఒక holy place. It is a place where ఆ బేబీ తన పుట్టే ముందే మా చేతిలో ఉంటుంది అనమాట. They create babies. So fertility అనేటప్పుడు ల్యాబ్లో చాలా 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 అది గర్భాశయం లెక్క క్రియేట్ చేయాలి. సో ఆ టెంపరేచర్ కానీ, the humidity కానీ బేబీ ఎరుగుదలకి కరెక్ట్గా ఉండాలి. So I very happy 49లో it is అన్ని 11 సెంటర్స్లో కూడా ఒక క్వాలిటీ కంట్రోల్ చేయాలనే దానికి it is led by Javier, ఒక యూరోపియన్ అనమాట. So he takes care of all every part. SOP అని ఉంటుంది మనకి, స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రాసెస్, ఇవన్నీ every minute to minute is been monitored అనమాట. టెక్నాలజీ ఉంది ఫర్ that. హ్యావియర్తో పాటు సందీప్ అని is heading the whole embryology unit.
It's just I wanted to say happy Embryologist Day to all embryologists, and it's honor to be an embryologist because it's like we are always behind, but as ferty9 we are in front of everyone, that we are like everybody is taking our name, that we are also working good in embryology. So happy embryologist to everyone.
So ఇప్పుడు మీరు గమనిస్తే ఈ పిల్లలందరినీ మేము డాక్టర్గా కపుల్స్తో మాట్లాడాము, బట్ టెక్నికల్లీ వాళ్ళని మంచిగా రెడీ చేయటం అంతా ఎంబ్రియాలజిస్ట్కి. So I today take this opportunity to thank people who are always working. డాక్టర్సే కాదు, ఇక్కడ ఒక వెరీ ఇంపార్టెంట్ టీమ్ వర్క్ అనేది important. So today I think they deserve an applaud. Please do clap. And మనం కేక్ కట్ చేద్దాం ఇప్పుడు. But end of the day మీరు అనుకుంటారు, ఓకే ferty9 ఏంటి, what is the best what they do అంటే మీరు లైవ్గా చూస్తున్నారు. 10,000 బండల్ ఆఫ్ జాయ్ బేబీస్ని క్రియేట్ చేసి ఈ సొసైటీకి ఒక వాళ్ళ ఫ్యామిలీ నిలబడటానికి we are there. And A stigma లేదు ఈ ఫర్టిలిటీ అనేటప్పుడు. Nobody has to have any stigma. We are here to serve and do best to the society అనమాట. మన పిల్లలు చూస్తుంటే పెద్దగా అవుతున్నారు. We are so happy. మంచిగా అంటే స్టిగ్మా అనేది వీళ్ళ లైవ్ ఎగ్జాంపుల్ అనమాట. ఫర్టిలిటీలో ఎవరు పిల్లలు లేక బాధపడే వాళ్ళు మన 49లో ఒక ఇమోషన్ ఏంటి అంటే ఏపీ తెలంగాణలో పిల్లలు లేక బాధపడే కపుల్స్ ఉండకూడదు. హ్యాపీగా వాళ్ళ ప్రాబ్లమ్స్తో వచ్చి ఒక బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాం.
So every year మనము ఫర్టిలిటీలో సర్వీస్ చేస్తా, ఏ ఇంపార్టెంట్ డే అన్నప్పుడు సొసైటీకి సర్వ్ చేస్తా, ivfలో కూడా ఈసారి ఒక 25% దాంట్లో మనము డిస్కౌంట్లో చేసి ఇంకా ఎంతోమంది కపుల్స్ పిల్లలు లేక బాధపడే వాళ్ళు బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాం. Thank you అండి. సో అంటే మీడియాలో ఏంటన్నా చాలా మెసేజ్ ఉన్నప్పుడు గుడ్ మెసేజ్ కూడా వెళ్ళాలి. We know that anything which is very sensitive viral అయిపోతుంది, but what good we want to do should also spread to the community. So me help we are requesting. మీరు చేస్తేనే కదా అందరికీ తెలుస్తుంది. ఆ స్టిగ్మా వెళ్ళటానికి ఒక ఇంపార్టెంట్ రీజన్ మీరు కూడా. Please help us and help us in reaching people, penetrating to the very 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 different place of society and హ్యాపీగా పిల్లలు లేని వాళ్ళు హ్యాపీగా వెళ్ళాలని ఆశిస్తున్నాం. Thank you. Music అనేది అది it's not it is magical. It is not మన బ్రెయిన్లో ఉన్న మాట కాదు, అది మనసులో ఉన్న మాట, హార్ట్లో ఉన్న మాట. So music is very emotional and it connects to everybody. అదొక ఎనర్జీ అనమాట. So keeping that in mind, మన పిల్లల లేక బాధపడే కపుల్ డిప్రెషన్స్ కానీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వెళ్ళకూడదు, because one of the reason for fertility stress. ఈ స్ట్రెస్ని ఎలా ప్రివెంట్ చేయాలి అని ఒక కాన్సెప్ట్తో we are very very happy today we are launching this music of hope. ఆ మ్యూజిక్లోనే ఆ పాజిటివిటీతో ఎంతోమంది పిల్లలతో వెళ్ళాలని ఆశిస్తున్నాము. So today we are very happy. ఆ మ్యూజిక్ మీకు కూడా ఈ దీంట్లో అన్ని types of flute musical ఇది ఉంది, అన్ని మ్యూజిక్ నోట్ తీసుకొని చేశారు. So will be very happy. We want you to hear and also spread this music of hope to touch many more lives. Thank you.
Good morning, everyone. Thank you, the ferty9 team, for all the contribution. Thank you for all the media person here, spreading the joy of happiness. I'm sure you all have recently seen the latest World Health Organization's research paper, which says that 1 out of every 6 couples across the world, including India, suffers from difficulty in conceiving or infertility. So as ferty9, it's our responsibility to reach infertile couples and help them to achieve the dream of parenthood. Now, most of the infertile couples in India don't reach at right place at right time because of many myths, taboos and stigma on infertility. So infertility is a WHO classified medical disease, and it can be very well treated, and brands, company like ferty9 and doctors can help Couples achieve their dream of parenthood. But there is lack of awareness among general population, and most of the couple women feel it is their destiny or personal shortcoming. So in ferty9, being a responsible brand, we have launched a hashtag campaign Together in IVF, where we are committed to spread right awareness, educate people that if you are facing infertility, it's a medical disease, and come and consult a doctor at right time and right place so that you achieve your dream of parenthood. So improving awareness, spreading right education, and removing myth, all the stigma and taboo around infertility, we consider as our prime responsibility. One of the part to start this Together in IVF campaign, we recently launched a Nukkad Natak, which is done by Dharmi Theatres, where we do play in vernacular language as a part of story, which helps removing myth and stigma and create right awareness and educate the mass about infertility so that they can achieve the dream of parenthood without much difficulty. Thank you very much.
Time right approach, right treatment కి పెద్ద కాస్ట్లీ ట్రీట్మెంట్ అవసరం ఉండదు. సో అవేర్నెస్ ఎందుకు చేస్తున్నాము అంటే బేసికలీ కరెక్ట్ టైంకి, ఇన్ఫ్యాక్ట్ మేమైతే ఎంత అవేర్నెస్ చేస్తున్నామో ట్రీట్మెంట్ కాకుండా న్యాచురల్గానే ఒక ఏజ్లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే ట్రీట్మెంట్ కూడా అవసరం ఉండదు. So most of our campaign is to create awareness. Natural pregnancy is a right for every couple. So but కొందరికి న్యాచురల్ ప్రెగ్నెన్సీ అవ్వటం చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. సో we are there ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇవన్నీ you know what the celebration. And today is World IVF Day. ఈ డే ఒక ఆస్పీషియస్ డే అనమాట. So thank you all of you for coming here. We are very honoured and now you know what influence you have on society. So creating awareness of fertility treatment and ఆ స్టిగ్మాని తీయటానికి I think you play a very very important role అండి. మేల్ infertility అంటే పిల్లలు లేక బాధపడే ప్రాబ్లమ్స్లో చాలామంది ముందు ఓన్లీ లేడీస్ ప్రాబ్లం అనుకునే వాళ్ళు, 45% is because of male. So ferty9 fertility సెంటర్లో and dedicated male infertility specialist andrologist కూడా ఉన్నారు. లాస్ట్ టైం మేము అది కూడా లాంచ్ చేసాము. సో మేల్స్ కూడా ఏ స్టిగ్మాతో వెళ్ళాల్సింది అవసరం లేదు. We request Doctor Shashank, our andrologist, to speak few words.
Hi, good afternoon, everyone. So we are now presently launched with Andromax. So ఇప్పుడు సంతానలేమి సమస్య పడుతున్న male individuals, male patients కూడా ఇక్కడ వచ్చి కన్సల్ట్ కావచ్చు ఫర్ ఏదైనా స్పర్మ్ కౌంట్ క్వాలిటీ ఇష్యూస్ ఏమైనా ఉంటే, అండ్ ఆఫ్ కోర్స్ కొన్ని ఇష్యూస్ ఉంటాయి స్పర్మ్ కలెక్షన్ మెథడ్స్లో కూడా. సో ఒక సైంటిఫికలీ మనం ఎవిడెన్స్ బేస్డ్ ట్రీట్మెంట్ తోటి, మెడిసిన్స్ ద్వారా, లైఫ్ స్టైల్, అది ఏ కారణంతో అవుతుంది, ఏదైనా జెనెటిక్ కండిషన్స్ ఉన్నాయా, ఇన్ఫెక్షన్స్ ఉందా, దానికి స్పెసిఫికలీ ఎవిడెన్స్ బేస్డ్ ట్రీట్మెంట్ ఇచ్చి, ఆర్ ఏదైనా ఇర్రివర్సిబుల్ కాజెస్ ఉంటే for that we are there for guiding either IUI or IVF. ఈ పద్ధతితోటి చాలా patients successful, even zero sperm count ఉన్న పేషెంట్స్కి మనం టెస్టెస్ నుంచి డైరెక్ట్లీ స్పర్మ్ రిట్రీవ్ చేసి వాళ్ళ జెనెటిక్స్ తోటే ఒక సక్సెస్ఫుల్ ప్రెగ్నెన్సీ, ఒక హ్యాపీ టేక్ హోమ్ బేబీ తోటి they have gone home. So definitely మీరు ఏదైనా బాధపడుతుంటే you can come consult me and I will be very happy to help you out. Thank you.
Doctor Shashank క్వైట్గా వెరీ క్యూట్గా చెప్పారు. బట్ మీకు తెలీదు, ఇప్పుడు చాలామంది పిల్లలక బాధపడే వాళ్ళు ముందు ఎలా ఉండేదంటే they used to get their mother in law వచ్చి నా కోడలికి పిల్లలు అవ్వట్లేదు అని. They used to never, males used to never come. అరే నాకెందుకు, నా ప్రాబ్లం ఏంటని. ఈ నుక్కడ్ నాటక్లో కూడా మేల్స్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటుంది, వాళ్ళు కూడా ట్రీట్మెంట్ తీసుకొని జెనెటిక్ ఫాదర్ అవ్వచ్చు అని అవేర్నెస్కి, ఈ అవేర్నెస్ వల్ల మీరు గమనిస్తే compare to last 20 years ఎంతోమంది మేల్స్ కూడా వచ్చి నాకు కూడా ప్రాబ్లం ఉండొచ్చు, నాకు కూడా సొల్యూషన్ దొరుకుతుందా, ఎందుకంటే మగవాళ్ళని ట్రీట్ చేయడానికి ఎక్కువ డాక్టర్స్ తెలియదు మాకు ఎక్కడ వెళ్ళాలని. సో ఇదే మనం ఈ ప్రాసెస్ చూసి వాళ్ళకు కూడా బెనిఫిట్ చేయాలి అనేది ఆండ్రో యూనిట్ 49లో లాంచ్ చేయటం జరిగింది. అండ్ దాని తర్వాత లాంచ్ అయిన తర్వాత ఎంతోమంది పిల్లలక బాధపడే మేల్స్ వచ్చి ఫాదర్గా వెళ్ళారు. So we thank you Doctor Shashank for your service, and so many people are really benefited. We are so happy about it.